మల్కాజ్గిరిలోని నేరేడ్మెట్ వాజ్పేయి నగర్ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనుల సర్వే ప్రారంభమైంది. మున్సిపాలిటీ, ఆర్అండ్బి అధికారులతో కలిసి రైల్వే అధికారులు ప్రతిపాదిత ప్రాంతాన్ని సందర్శించారు. మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ ఆర్ఓబీపై రైల్వే శాఖకు చేసిన విజ్ఞప్తి మేరకు అధికారులు కదిలారు. స్థల సేకరణపై స్థానికుల అభిప్రాయాలను తెలుసుకున్నారు. త్వరలోనే ఆర్ఓబీ పనులను ప్రారంభించడానికి తమ వంతు ప్రయత్నం చేస్తామని రైల్వే అధికారులు తెలిపారు. నేరేడ్మెట్ వాజ్పేయి నగర్ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనుల్లో కదలిక రావడం పట్ల స్థానిక కార్పొరేటర్ శ్రవణ్ హర్షం వ్యక్తం చేశారు.
ఈరోజు వాజ్పేయి నగర్ మరి రైల్వే గేట్ కి సంబంధించిన సమస్య ఏదైతే ఉందో, మరి గత అనేక సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ దీనిపైన పోరాటం చేస్తా ఉంది. భారతీయ జనతా పార్టీ ఎంపీ అయినటువంటి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారు రీసెంట్ గా కూడా రైల్వే అధికారులను తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి అనేక సమస్యలను చూపించడం జరిగింది. ఈరోజు రైల్వే శాఖ అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు, ఆర్అండ్బి అధికారులు అందరూ కూడా ఈ రోజు వచ్చి మరొకసారి ఇన్స్పెక్షన్ చేసి మరి ఇక్కడ ఫీజిబిలిటీ ఏ విధంగా చేస్తే బాగుంటుందో ఒక మ్యాప్ తీసుకొని దానిపైన ఒక ప్రత్యేకమైన ప్రణాళిక తీసుకొని దీనిపైన ఒక ఒక విశ్లేషణతో ఇక్కడికి వచ్చి ఈ రోజు మొత్తం పరిశీలించడం జరిగింది. మరి అధికారులు కూడా ఫాస్ట్ గా పనిచేసి తొందరగా ప్రజలకు సేవ చేద్దామన్న ఆలోచనలో ఉన్నారు. మరి భారతీయ జనతా పార్టీ పక్షాన మేమందరం కూడా ఈటల రాజేందర్ గారు కూడా ప్రత్యేకంగా ఈ యొక్క ప్రోగ్రామ్ ని ప్రత్యేకంగా వారు అంటే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ వాజ్పేయి నగర్ లో ప్రజలకు, మల్కాజ్గిరి ప్రజలకు, అంటే ఇక్కడ వచ్చేటువంటి ప్రజలు ఎవరికి కూడా ఇబ్బంది కలగద్దు, తొందరగానే ఈ సమస్య సాల్వ్ కావాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి తొందరగానే ఈ పని కూడా మరి వారు ఫాలో చేస్తారు, వారి తరఫున మేము కూడా ఫాలో చేస్తాం.